హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో aasara pensions గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. తెలంగాణలో aasara pensions తీసుకుంటున్న వారిలో చాలామంది అనర్హులైతే ఉన్నారండి. దీని మీద ఒక సర్వే అయితే తేల్చి చెప్పింది. ఏమంటే ఇప్పుడు చాలామంది ఒకే ఇంట్లో రెండు మూడు పెన్షన్స్ అయితే వస్తున్నాయి. పైగా ఫోర్ వీలర్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ వీళ్ళందరూ కూడా అనర్హులే కాబట్టి వీళ్ళందరూ కూడా అర్హత ఉన్నట్టుగా ఫేక్ డాక్యుమెంట్స్ అయితే సృష్టించేసి ఇన్ఫ్లుయెన్స్ మీద చాలామంది పెన్షన్స్ అయితే సంపాదించుకున్నారండి. ఒకే ఇంట్లో రెండు మూడు పెన్షన్స్ కూడా వస్తున్న వాళ్ళు ఉన్నారంట. ఇవైతే సర్వేలో తేలియండి. వీళ్ళందరినీ కూడా కంపల్సరీగా చెక్ చేసి ప్రతి ఇంట్లో ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి, అసలు వీళ్ళకి తగిన డాక్యుమెంట్స్ ఉన్నాయా, వీళ్ళకి అర్హత ఉందా అని చెప్పేసి అని తేల్చబోతున్నారు. అంతేకాదండి, కేవైసీ కూడా చేయించుకుంటారు. ఇంతకుముందు మనకి aasara pensions కేవైసీ మనం కంపల్సరీగా మీ సేవలోకి వెళ్ళి చేయాలండి. కాకపోతే అనర్హులు చాలామంది ఉన్నారు కాబట్టి ఎంక్వైరీ చేసేటప్పుడే కేవైసీ సిస్టమ్ కూడా పెట్టబోతున్నారండి. ఒకవేళ అర్హులైతే కనుక వాళ్ళ ఏలి ముద్రలు అయితే కలెక్ట్ చేయబోతున్నారు. అలాగే ఇంటింటికి వచ్చి సర్వే చేయబోతున్నారంటండి. ఇది మనకు రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, సర్వేకి అయితే రాబోతున్నారని. మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి. నిజంగా అర్హత ఉన్న వాళ్ళైతే ఏం భయపడని అవసరం లేదు. కానీ అర్హత లేకపోయినా సర్టిఫికెట్లు దొంగతనంగా సంపాదించి ఇలాగ ఫేక్ డాక్యుమెంట్స్ మీద మాత్రం తీసుకున్న వాళ్ళకైతే మాత్రం పేర్లు తప్పకుండా తొలగిస్తారండి. అధికారులు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారని చెప్పని తెలిసింది. ఈసారి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెన్షన్స్ కొత్త వారికి చాలామందికి ఇవ్వాలి కాబట్టి పాత వాళ్ళనైతే అర్హత లేని వాళ్ళందరినీ కూడా తీసి పక్కన పెట్టడానికి చూస్తున్నారు. కంపల్సరీగా అర్హత లేని వాళ్ళందరినీ కూడా. మీరు నిజంగా పెన్షన్కి అర్హులైతే కనుక వాటికి తగిన డాక్యుమెంట్స్ మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. అధికారులు అయితే వచ్చి తప్పనిసరిగా చెక్ చేస్తారు. నిజంగా అర్హులైతే మాత్రం అక్కడే కేవైసీ చేయించుకుంటారండి. మీరు ఉన్నట్టుగా అంటే బ్రతికున్నాము అని చెప్పేసి అని ఒక డిక్లరేషన్ కోసం కంపల్సరీగా తంబైతే తీసుకుంటారు. మీరైతే ఏం టెన్షన్ పడద్దు. అర్హత ఉన్న వాళ్ళైతే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం అనర్హులకి మాత్రమేనండి. వారి పేరు కంపల్సరీగా తొలగించబడుతుంది. ఒకటే ఇంట్లో రెండు మూడు పెన్షన్ తీసుకునే వారికి మాత్రం ఇది.
మనకి అధికారులు మీ వద్దకు వచ్చినప్పుడు, చెక్ చేయడానికి వచ్చినప్పుడు కంపల్సరిగా కేవైసీ తీసుకుంటారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇంకా దీని మీద అయితే డిక్లరేషన్ అయితే రాలేదు. ఒకవేళ వాళ్ళు కనుక తీసుకోకపోతే కంపల్సరీగా యథావిధిగా మనం మీ సేవలో చేస్తాం కదా, అలాగైతే చేయించుకోవచ్చండి. కేవైసీ అనేది కేవలం మీ సేవలో ఇంతకుముందు పెట్టేవారు. ఇప్పుడైతే అధికారులు వేలిముద్రలు తీసుకుంటారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. దీని మీద క్లారిటీ అయితే రాలేదు. ఒకవేళ దీని గురించి ఇన్ఫర్మేషన్ పిన్ టు పిన్ ఏదైనా వస్తే కనుక మీకు కంపల్సరీగా మీకు కంపల్సరీగా అందిస్తామండి. లేటెస్ట్గా మీకు వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాము. కంపల్సరీగా మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.